అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అమాయకురాలు. రచన కొడవటిగంటి కుటుంబరావు గారు. అయితే నీ స్నేహితురాలి పెళ్ళికి ఉండకుండా వెళ్తావురా నాయనా అంది భ్రమర తల్లి వెంకటేశ్వర్లతో. ఎట్లాగు పిన్ని, మా క్లాస్ వాళ్ళంతా బయలుదేరుతున్నారు, రేపే కాలేజీ తెరుస్తారట, వారం ఆలస్యంగా వెళ్తే పాఠాలు పోవు అన్నాడు వెంకటేశ్వర్లు. వారానికి ఏం పోతాయి ఏ మహా అంది భ్రమర తల్లి. వెంకటేశ్వర్లు ఏవేవో అభ్యంతరాలు చెప్పాడు. కాలేజీ చదువు అంటే స్కూల్ చదువు కాదు అన్నాడు. రెండు వారాలకు పుస్తకం చొప్పున అయిపోతుందన్నాడు. భ్రమర పెళ్లికి ఉండిపోవటం అతనికి అసలు ఇష్టం లేదు. దాన్ని తనకు కాకుండా మరెవరికో ఇచ్చి ఎందుకు చేస్తున్నారు? అతను ఒకటి రెండు కథల్లో చదివాడు. చిన్నతనం నుంచి సావాసంగా ఉండి పెళ్లి చేసుకున్న వాళ్ళని గురించి తను భ్రమర పెళ్ళాడితే చక్కగా కథలో జరిగినట్టుంటుందనే అభిప్రాయం అతనిలో ఐదారు మాసాల నుంచి భ్రమర పెళ్లి ప్రయత్నాలు ప్రారంభమైనప్పటి నుంచి బలంగా ఉంటుంది. జీవితం కళ్ళల్లో కథల్లో మోస్తరుగా ఉంటే బాగుంటుందనే అభిప్రాయం ఇంకా పాతది వెంకటేశ్వర్లకి. కానీ తనకు భ్రమరకు పెళ్లి కాదని కూడా వెంకటేశ్వర్లకు స్పష్టం అయిపోయింది. వారికి తమకు శాఖ ఒకటే కాదు, బ్రాహ్మలే, ఎదురిళ్ల వాళ్లే. కానీ వివాహం జరగటం అసంభవం. వెంకటేశ్వర్లు ఆ ముక్కుతో ఆ ముక్కతో మనస్సును సమాధానపరుచుకోలేదు. అతనికి కోపం వచ్చింది. తన జీవితం కన్నా శాఖ విచక్షణ ఎక్కువ అనిపించలేదు అతనికి. కానీ ఎవరి మీద కోపగించాలో అతనికి తెలియలేదు. అంచేత అతనికి మరింత కోపం వచ్చింది. ఆ కోపం అతని మనసులో పేరుతూ ఉండింది. అది ఇప్పుడు భ్రమర తల్లి మీదకు తిరిగింది. పెళ్ళికి ఏమని ఉండమంటుందో ఈవిడ అనుకున్నాడు అతను. అతను బయటకు వస్తూ ఉండగా భ్రమర పరిగెత్తుకుంటూ వచ్చి అతని చేతులు పట్టుకుని నిలవేసి నవ్వు మొహంతో, ఇవాళ ప్రయాణం మానుకున్నావా వెంకటేశ్వర్లు అంది. దేనికి అన్నాడు వెంకటేశ్వర్లు మొహం చిట్లిస్తూ. మా అమ్మ నిన్ను ఉండమనలా? దేనికి? నా పెళ్ళికి అన్నది భ్రమర చిన్న గొంతుతో. నేనుండను అన్నాడు వెంకటేశ్వర్లు కఠినంగా. తన కోపానికి కారణం భ్రమరే కానీ భ్రమర తల్లి కాదని నిర్ధారణ చేసుకుంటూ. ఉండు వెంకటేశ్వర్లు సరదాగా అంది భ్రమర లాలనగా. ఏమని ఉండమంటుందో ఇంత పని చేసి అనుకున్నాడు వెంకటేశ్వర్లు కుములుతూ. నీ కోపం వచ్చిందా అన్నది భ్రమర తన వల్ల ఏదో తప్పు జరిగినట్టుగా. నాకెందుకే కోపం, మరెందుకు అలా ఉన్నావు? నాకేం కోపం లేదు, నాకెందుకు కోపం అని గొణుక్కుంటూ వెంకటేశ్వర్లు వెళ్ళిపోయాడు. తనకు కోపం వచ్చిందని భ్రమరకు తెలియటం అతనికి తృప్తికరమైంది. భ్రమర భ్రమర తనకు కోపం వచ్చినందుకు కుమిలి కుమిలి చావాలి, అప్పుడు తనకు హాయిగా ఉంటుంది. వెంకటేశ్వర్లకి పదిహేడేళ్ళు వచ్చినాయి. అతనికి భ్రమర మీద ప్రత్యేకించిన అభిమానం కూడా లేకపోలేదు. కానీ ఆ భావాన్ని ప్రేమ అనటం అతిశయోక్తి అవుతుంది. కాంక్షించక పూర్వం ప్రేమించటం ఎవరి తరం కాదు. వెంకటేశ్వర్లకి ఇప్పుడిప్పుడే కాంక్ష అనేది కలుగుతోంది. అది కూడా అతని మనసులో స్ఫుటమైన ఆకారం పొందలేదు. అంతేకాక వెంకటేశ్వర్ల అభిప్రాయంలో కాంక్షకు అతీతమైందే ప్రేమ. ఆ రెంటికి తెగని బంధం ఉందని అతను ఇంకా గుర్తించలేదు. భ్రమరను కామించి కాదు అతడు పెళ్లాడగోరింది, తన భార్యగా చేసుకుని గౌరవంగా చూడటానికి. ఇక భ్రమర అంతకంటే కూడా పాపం అన్యాయమైన స్థితిలో ఉంది. ఆ పిల్లకు వెంకటేశ్వర్లంటే ప్రాణమే. కానీ ఆ అభిమానం ఎంత గాఢంగా ఉందో ఆమెకే తెలియదు. ప్రేమను గురించి ఆమెకి మొదలే తెలియదు. తన వివాహ వైభవానికి వెంకటేశ్వర్లు నాయకుడు కాదనే జ్ఞానం కూడా ఆమెకి లేదు. తన పెళ్లి బాగా జరగటానికి జరగకపోవటానికి ఉన్న తేడా అల్లా వెంకటేశ్వర్లు పెళ్లికి ఉండిపోవటం ఉండకపోవటం మాత్రమే అనుకుంది. కాలక్రమాన తన అత్తవారింటికి వెళ్ళటం, అక్కడ కాపురం చేయటం ఉంటుందని ఆమెకు తెలుసు. కానీ అది తనకు అయిష్టమైన పని అవుతుందని ఆమె భావించలేదు. తను మరొకరి భార్య అయ్యే కంటే వెంకటేశ్వర్లు భార్య అయితే బాగుంటుందని ఆమెకు తట్టలేదు. అన్యోన్యతకు దాంపత్యానికి ఏమైనా సంబంధం ఉంటుందని ఉండాలని ఆమె ఎరగదు. ఆమెకు పది సంవత్సరాల జీవితంలోనూ అన్యోన్య దాంపత్యం ఆమె ఎన్నడూ చూడలేదు. వెంకటేశ్వర్లు తన పెళ్లికి ఉండనంటం భ్రమరకు చాలా భేదం కలి ఖేదం కలిగించింది. కానీ అతని కోపం రావటం మరీ దుర్భరమైంది. వెంకటేశ్వర్లకు తను చాలాసార్లు అదివరలో కోపం తెప్పించింది. కానీ ఈసారి అతనికి కోపం రావటం ఏదో విశేషం ఉంది. పూర్వ మాదిరిగా కాకుండా ఈసారి తన తప్పేదో తనకు తెలియలేదు. తన పెళ్లి వెంకటేశ్వర్లకి ఇష్టం లేదు, లేకపోతే పెళ్ళి పెళ్లికి ఎందుకు ఉండడు? ఆ మాట నిర్ధారణ చేసుకున్న తర్వాత భ్రమరకు తన పెళ్ళంటే ఒక విధమైన అసహ్యం పుట్టుకొచ్చింది. అనేక సంవత్సరాల పాటు వెంకటేశ్వర్ల అనుమతిని ఆమోదాన్ని పాటించిన భ్రమర ఇప్పుడు అలవాటు మార్చుకుని అతనికి ఇష్టం లేని పెళ్లి ఎలా చేసుకుంటోంది? కానీ ఇప్పుడు వ్యవహారం ఆమె చేతుల్లో లేదు. కొంచెం ముందుగా అయితే నాకు ఈ పెళ్ళొద్దు నాన్న అంటే కూతురు మాట వినిపించుకునేవాడే భ్రమర తండ్రి. ఇక వెంకటేశ్వర్లు తండ్రి దీనికి సరిగ్గా విరుద్ధం. బుద్ధి తెలిసినప్పటి నుంచి వెంకటేశ్వర్లకి తండ్రితో మాట్లాడటానికే హడలు. ఆయన తన పిల్లల ఇష్టాయిష్టాలు కనుక్కునే రకం కాదు. పొరపాటున తనకు తెలిస్తే వాటికి విరుద్ధంగా ప్రవర్తించే రకం. అలా ప్రవర్తించడం పిల్లలకి చాలా మంచిదని ఆయన అభిప్రాయం. అందుచేత వెంకటేశ్వర్లు తండ్రి దగ్గరికి వెళ్ళి నేను భ్రమరను పెళ్లి చేసుకుంటాను నాన్న అని అనలేకపోయాడు. ఎంతో చనువున్న తల్లితోనే అతను ఆ మాట అంటానికి విశ్వ ప్రయత్నం చేయాల్సి వచ్చింది. నోరు మూసుకో, ఎవరన్నా వింటే నవ్విపోతారు అంది తల్లి వెంకటేశ్వర్లతో. వెంకటేశ్వర్లు భ్రమర పెళ్లికి ఉండకుండా వెళ్ళిపోయాడు.
ఇక భ్రమర పెళ్లి చిన్నతనపు స్నేహానికి విశేషం అంతరాయం కలిగించలేదు. కానీ వెంకటేశ్వర్లు భ్రమరమను భ్రమరను పూర్తిగా క్షమించలేదు. క్షమించేటట్టు కూడా కనిపించలేదు. తమరిద్దరూ పెళ్లి చేసుకుని ఉండవలసిందని, అది ధర్మమని, మంచి మంచి కథలన్నింటిలోనూ అలాగే జరుగుతుందని వెంకటేశ్వర్లే భ్రమరకు చెప్పాడు. వెంకటేశ్వర్లు చెప్పిన దాని మీదట భ్రమరకు అతని మాట నిజమే అనిపించింది. ఎంత పొరపాటు జరిగింది అంది భ్రమర ఈడుకు మించిన ఆలోచన శక్తి ప్రకటించడానికి ప్రయత్నం చేస్తూ. పొరపాటు నీదే అన్నాడు వెంకటేశ్వర్లు. నువ్వు నన్నే చేసుకుంటానంటే మీ నాన్న ఒప్పుకునేవాడే. నాకెలా తెలుస్తుంది వెంకటేశ్వర్లు, తెలిస్తే మా నాన్న అడిగేదాన్నిగా. తెలియకపోవటం తప్పు కాదు. పోనీ నీకు తెలుసుగా, నువ్వు మీ నాన్నని ఎందుకు అడగలా? మా నాన్న మీ నాన్న ఒకటేనా ఏమిటి? మా నాన్న చంపేస్తాడు. ఎందుకు, తప్పే ఉంది అంది భ్రమర ఆశ్చర్యంతో. వెంకటేశ్వర్లకి ఏం చెప్పాలో తోచక కోపం వచ్చి వెళ్ళిపోయాడు. భ్రమరకు కూడా కోపం వచ్చింది వెంకటేశ్వర్ల మీద. అతనికి తన మీద ఈ అర్థం లేని కోపం ఎందుకు? తన పెళ్లి నాటి నుంచి వెంకటేశ్వర్లు ఇదే వరస. ఇక భ్రమర రజస్వలై ఐదారు మాసాలైంది. బిఏ రెండో ఏడు చదువుతున్న వెంకటేశ్వర్లు ఇంటికొచ్చాడు డిసెంబర్ సెలవులకి. తీరా తమరిద్దరి సావాసానికి అంతం వచ్చేసరికి అతనికి ఆ సావాసం యొక్క అవసరం పరిమితమైంది, అపరిమితమైంది. ఇప్పుడిప్పుడు భ్రమర కంటపడితే అతనికి మతిపోతోంది. కన్ను చెదిరిపోయేటట్టు తయారైంది భ్రమర. అదీగాక వెంకటేశ్వర్లు జరిగిన రెండు మూడు సంవత్సరాల్లోనూ ఒకటి రెండు విషయాలు తెలుసుకున్నాడు. ఈ భ్రమర, ఈ మెరుపు తునక తనతో ఆడుకుని తనతో కొండంత చేసి చూసిన భ్రమరే కానీ కాదు. ఈమెను పెళ్లాడలేకపోయినందుకు తను పశ్చాత్తాపడ్డ నిజం మాట నిజమే గాని ఇప్పుడు కలుసు ఇప్పుడు కలుగుతున్న పశ్చాత్తాపాన్ని అది ఎక్కడా పోలదు. ఇప్పటి పశ్చాత్తాపంలో నరక కూపాల తాలూకా తపన ఉంది. లోకానికి కట్టుబడి భ్రమర తనను తప్పించుకొని తిరుగుతోంది కానీ తనతో వెనకటి మోస్తరుగా సావాసం చేయాలనే ఉంది భ్రమరకి. ఈనాడు పెద్ద మనిషి అయినంత మాత్రం చేత ఆమె తన దీర్ఘ స్నేహాన్ని మర్చిపోతుందా? అందుకు పశ్చాత్తాపడుతుందా? భ్రమర తనతో మాట్లాడితే, తనను ముట్టుకొనిస్తే తన మీద ఆమెకి ఇంకా ప్రేమ ఉందని తెలిసినా చాలు అనుకున్నాడు. నిజానికి అతని హృదయం పగలదీసి చూస్తే అందులో భ్రమర తన భార్య కాకపోయింది అనే చింత ఏమీ లేదు. ఆడదాని ఆవశ్యకత మాత్రమే అతనికి తెలుసు. భార్య యొక్క ఆవశ్యకత అతనికి అర్థం కాలేదు ఇంకా. భ్రమరం చూడటానికి, ఆమెను పలకరించడానికి వెంకటేశ్వర్లు ఎన్ని పాటలైనా పడ్డాడు. కానీ ఆ పాటలు కొంతవరకు ఫలించకపోలేదు. అంతతో అతనికి సంతృప్తి కలగలేదన్న మాటే గాని అతనికి భ్రమర ఏకాంతంగా దొరకాలి. అది మాత్రం అతని చేత కాలేదు. దైవ దైవవత్తు దైవవశాత్తు ఒకసారి అటువంటి అవకాశం దొరికేటప్పటికీ వెంకటేశ్వర్లు దాన్ని వినియోగపరుచుకునేందుకు సంసిద్ధుడై లేడు. అతను వాళ్ళ వాకిలి తలుపు తెరిచి లోపలికి అడుగు పెట్టవుతూ ఉండగా భ్రమర బయటికి రావటానికి ఆ వాకిలి దాకా వచ్చి అతనికి ఎదురుపడింది. ఆ సమయంలో అక్కడ ఇంకొకళ్ళు ఎవరూ లేరు. ఇద్దరు ఒక్క క్షణం కొయ్య బొమ్మలల్లే నిలబడిపోయారు ఒకరినొకరు చూస్తూ. వెంకటేశ్వర్లు అంది భ్రమర చాలా చిన్న గొంతుతో. వెంకటేశ్వర్లు నరాలకెవరో పురి పెట్టుతున్నట్టయింది. అతను మాట్లాడబోయి గుటక వేశాడు. ఇంతలో ఎవరో వచ్చి వారిద్దరి బాధ కడతీర్చారు. తర్వాత కొద్ది కాలానికే భ్రమర కాపురానికి వెళ్ళిపోయింది. ఇక అటు తర్వాత భ్రమర వెంకటేశ్వర్లు మనసులోంచి త్వరలోనే మాసిపోయింది. జరిగిందంతా ఒకసారి సింహావలోకనం చేసుకుని వెంకటేశ్వర్లు నవ్వుకున్నాడు. ఎథెల్ డెల్ కాబోలు రాసిన ఒక నవలలో ఒక కన్య తనకిష్టం లేని వాడిని పెళ్లాడబోతూ తన కన్యత్వాన్ని ప్రేమించిన వాడికి దారపోసేస్తుంది. పెళ్లాడిన తర్వాత భర్త కాని వాడికి తన శరీరాన్ని అర్పించటం ఆమె అభిప్రాయంలో నీతి కాదు. పెళ్ళైన తర్వాత ప్రియుడి వంక చూడటం అవినీతి అవుతుందని పెళ్లికి ముందే ప్రియుడికి తన చేతనైన సుఖం ఇచ్చింది. భ్రమర కూడా అటువంటి నీతి ఏమైనా పాటించి ఉంటే వెంకటేశ్వర్లు తృప్తి పడేవాడేమో. ఇప్పుడు భ్రమర పరగతం, ఉచ్చిష్టం. కానీ మళ్ళీ భ్రమర కంటపడినప్పుడు వెంకటేశ్వర్ల హృదయం తటతటలాడింది. అయినా అందులో విశేషం లేదు. ఆ మాత్రం చక్కని దాన్ని చూస్తే ఎవరి గుండెైనా తటతటలాడచ్చు. పైగా గతాన్ని సంపూర్ణంగా మరవటం ఎవరి వల్ల కాదు. కాపురానికి వెళ్ళిన తర్వాత భ్రమ ప్రవర్తన మారింది. ఆమె ఇప్పుడు వెంకటేశ్వర్లు చూసి సిగ్గుపట్టం లేదు. ఎదురుగా వచ్చి స్వేచ్ఛగా మాట్లాడుతోంది. ఒక విధమైన వేదాంతం కూడా నేర్చుకుంది. ఏదో సందర్భంలో ఆమె వెంకటేశ్వరులతో అంది, మనం కోరేవన్నీ గొంతెమ్మ కోరికలే. మనం అనుకున్నట్టు అక్షరాల ఏదీ జరగదు. మనకు వచ్చే సుఖాలు ఏవి రుచించవు. ఎప్పటికైనా మనకు కలిగిన సుఖాల కంటే మనం ఊహించుకునే సుఖాలే బాగుంటాయి అని. ఓ అబ్బో అనుకున్నాడు వెంకటేశ్వర్లు. ఆ మాటలను అతను సహృదయంతో అర్థం చేసుకోకుండానే. ఇక భ్రమర ఐదో తనం సంవత్సరం పైన నాలుగు ఐదు మాసాలకు మాత్రమే దక్కింది. టైఫాయిడ్ జ్వరం వచ్చి ఆమె భర్త మరణించాడు. ఈ వార్త వినగానే వెంకటేశ్వర్లు చాలా విచిత్రమైన ఆలోచన పరంపరలో పడిపోయాడు. భ్రమర భర్తను అతను చూడనే లేదు. పరిస్థితులు అలా వనగూడినాయి. తనకు భ్రమరకు మధ్య అడ్డంగా ఉండిన ఈ ఛాయ కాస్త తొలగిపోయింది. ఇక కావాలంటే భ్రమర తనదే. న్యాయంగా ఈ ఆలోచన రాగానే వెంకటేశ్వర్లు మనసు పొంగిపోయి ఉండవలసింది. కానీ అట్లా జరగలేదు. అతనికి భయం వేసింది. ఈ భావాన్ని అతను విమర్శించుకోలేదు. విమర్శించడం అతనికి ఇష్టం లేదు. కారణం ఏమిటంటే భ్రమర తిరిగి పెళ్లాడాల్సిన బాధ్యత నైతికంగా తన మీద ఉందని అతని అంతరాత్మ చెప్తోంది. వితంతువుని కొంతకాలం కాపురం చేసిన వితంతువుని పెళ్లాడటానికి అతని అంతర్బుద్ధి ఏమాత్రం సమ్మతించడం లేదు. తనకు భ్రమరకు మధ్య ఉండిన ఛాయ కాస్త పోయినందుకు అతనికి ఆ ఛాయ మీద చాలా కోపంగా ఉంది.
కానీ తనకు భ్రమర మీద అంత దృఢమైన ప్రేమ లేదని, కామె ఆమెను పెళ్ళాడటం తనకిష్టం లేదని కానీ ప్రాణం పోయినా వెంకటేశ్వర్లు ఒప్పేసుకునేందుకు సంసిద్ధుడే లేడు. అతని అంతస్సు మాత్రం వలలో చిక్కిన పక్షి మాదిరిలాగా ఇందులోంచి బయటపడే మార్గం ఏదైనా ఉందా అని దిక్కులు చూస్తూనే ఉంది. వెంకటేశ్వర్లు అడకత్తెలో ఒక్క మాదిరిగా ఉన్నాడు. ఇక ఈ పరిస్థితి నుంచి వెంకటేశ్వరుల్ని భ్రమరే రక్షించింది. ఆమె తల్లిదండ్రుల మాట, దగ్గర బంధువుల మాట వినిపించుకోకుండా కేశఖండనం చేయించుకుంది పదోనాడు. వెంకటేశ్వర్లు అంతరాత్మ ఒక దీర్ఘ నిశ్వాసం వదిలింది. అతను తృప్తిగా ఒక నిట్టూర్పు విడిచి ఊరుకుంటే ఏమై ఉండేదో. కానీ వెంకటేశ్వర్లు అక్కడ ఆగలేదు. ఎక్కువ ఆగా ఎక్కడ ఆగాలో తెలిసిన వాళ్ళు బహు కొద్ది మంది. అందులో వెంకటేశ్వర్లు మాత్రం ఒకడు కాడు. అతను భ్రమరను పెళ్లి చేసుకోవద్దని తీర్మానించుకోలేదు కనుక పెళ్లి చేసుకోవటానికి తీర్మానించుకున్నట్టే భావించుకుని భ్రమర మీద మండిపడ్డాడు. ఆమె ఇటువంటి సాహసం ఎందుకు చేయాలి? ఆమెకి ఇంకా ప్రపంచంలో ఎవరూ లేరా? భర్తను అంతగా ప్రేమించిందా? పోని తనకే ఈ భ్రమర కోసం తను ఎంత బాధపడ్డాడు. తన కోసమైనా ఆమె త్యజించకుండా ఉండవచ్చునే మానవ ఆకారం ఎంత మోసం చేసింది తలుచుకుంటే అతని గుండె పగిలిపోయింది. ఇక భ్రమర పుట్టింటనే ఉంటుంది. ఆమెకు జీవితం దుర్భరంగా ఉంటుంది. రోజు గడవదు. ఎక్కడికో వెళ్ళేటందుకు లేదు. ఎవరో వచ్చి కూర్చుని మాట్లాడినైనా మాట్లాడరు. పాపం అక్కడికి వెంకటేశ్వర్ల తల్లి రోజు వచ్చి కాసేపు కూర్చుంటూ ఉంటుంది. ఎన్నడూ వెంకటేశ్వర్లు వచ్చి చూడడేం పిన్ని, నాకున్న వాళ్లే మీరు. నా దుర్గతికి తగినట్టు మీరు కూడా వదిలేస్తే నేనేమవుతాను? వెంకటేశ్వర్లు రమ్మను, నాకు చూడాలనుంది అంది భ్రమర. ఏమోనే అమ్మా, చిన్నదానివయ్యాను, ఈ వాత కూడా పట్టాను, సిగ్గుపడతావేమోనని వాడు రాలేదు, చెప్తాలే అంది. సిగ్గు నా పిండమా, ఇంకా ఈ జన్మకి సిగ్గేమిటి? వెంకటేశ్వరుని తప్పక రమ్మను పిన్ని. ఏమరా అబ్బాయి, పాపం భ్రమర నిన్ను చూడాలని కలవరిస్తుందిరా, పోయి చూడరాదు, నాతో వంద సార్లు చెప్పింది అన్నది వెంకటేశ్వర్లతో తల్లి. వెంకటేశ్వర్లు కప్పు కన్నా ఎత్తుగా ఎగిరిపడ్డాడు. చాలా మంచి పని చేసింది. ఇప్పుడు ఆ అవతారం నేను కూడా చూడలేనని చూడలేదని దిగులా, నాకు చూపించడానికే గుండు చేయించుకుందేమో కనుక్కురా. కొడుకు ఆగ్రహం తల్లికి అర్థం కాల. కానీ ఆవిడ అతని మాటలు మాత్రం భ్రమరకు చెప్పింది. భ్రమర మాటలలో మాట్లాడలేదు, దీర్ఘాలోచనలో పడింది. ఇక నేను మళ్ళీ జుట్టు పెంచుకుంటాను నాన్న అంది భ్రమర తండ్రితో. అప్పుడెంత మొండి పట్టు ఎందుకు పట్టావు తల్లి, అలాగే ఉంచుకో, పెంచుకో అమ్మా, ఇంతలో మన కులం పోయేదేమీ లేదులే మన కులం.
నలుగురు చాటుగా నవ్వసాగారు. మొదట ఆమె యోగ్యతను ఘనంగా చెప్పుకున్న వారందరికీ తల వంపులైనట్టయింది. భ్రమర ఇంకేమీ గమనించల, ఎదుగుతున్న తల వెంట్రుకలు తప్ప. తను నిజంగా ఎంత అవివేకి, ఎంత తెలివి తక్కువది. ఇదివరకు వెంకటేశ్వర్లు తమ ఇద్దరి బాంధవ్యం గురించి ఎంత స్పష్టంగా తెలియచెప్పాడు. తను అతని విషయంలో ఎంత కృతజ్ఞతతో ప్రవర్తించింది. నిజానికి వెంకటేశ్వర్లకి తను తగిన భార్య. అతను తనలో ఏం చూసి అభిమానిస్తున్నట్టు? అతని కోపం రాదా మరి? తను వైదవ్యమైనా సహించగలదు కానీ అతని కోపం సహించలేదు. ఇక భ్రమర మళ్ళీ జుట్టు పెంచుకుని చీరలు రవికలు కట్టుకుంటుందే, సొం శాంతం నెగ్గించలేని పనులు ప్రారంభించకపోతే అన్నది వెంకటేశ్వర్లతో తల్లి. పెళ్ళవుతుందని ఆశ పుట్టిందేమో అన్నాడు వెంకటేశ్వర్లు. కొన్నాళ్ళు కాపురం చేసి, ఏమిటమ్మా బడి తెలల్లే ముప్పై ఏళ్ళు వచ్చినా వాళ్ళకి మళ్ళీ కావటంలా అన్నాడు అతను నిష్కారణంగా. ఇంతవరకు నిష్కర్షగా అన్నాడు. ఇంతవరకు తల్లి కొడుకులిద్దరికీ తెలియలేదు భ్రమ పరి భ్రమర పరివర్తనకు తమరే కారకులని. ఇక వెంకటేశ్వర్లు అప్రెంటిస్ చేయటం కూడా పూర్తి చేశాడు. కోర్టు తెరవగానే ప్రాక్టీస్ కూడా ప్రారంభించనున్నాడు. అతని వివాహం కూడా స్థిరమైంది. ఏటి అవతల నుంచి వచ్చిన సంబంధం. వాళ్ళు కొద్దిలో జమీందారులు, రెండు మూడు లంకలు కూడా ఉన్నాయి. వివాహానికి అంతా సిద్ధమయ్యే వరకు భ్రమర వెంకటేశ్వర్ల పెళ్లి గురించి తెలియదు. ఆ సమయాన ఆమె పినతల్లి గారి ఊరు వెళ్ళింది. తండ్రి రాసిన ఉత్తరంలో ఈ వార్త చదవగానే నేను వెళ్ళిపోతాను పిన్ని అంటూ ప్రారంభించింది భ్రమర. కూతురి ఆదుర్ద పినతల్లికి అర్థం కాల. ఇంకా ఒక నెల రోజులైనా పిల్ల తన దగ్గర ఉంటుందనుకుంది ఆవిడ. భ్రమర పినతల్లి ప్రార్థన వినిపించుకోకుండా ఇంటికి బయలుదేరింది. బండి ఆగగానే ఆమె తన ఇంట్లోకి పోవటానికి బదులు వెంకటేశ్వర్లు ఇంట్లోకి వెళ్ళింది. పెట్టె తీసుకుని బండివాడు కూడా ఆ ఇంట్లోకే వచ్చాడు. వెంకటేశ్వర్లు వరండాలోనే నిలబడున్నాడు. అతను భ్రమర వంక ఆశ్చర్యంగా చూశాడు. ఆమెను చూసి చాలా ఏళ్ళయింది. వెంకటేశ్వర్లు అతనిప్పుడు గుర్తుపట్టి భ్రమర అన్నాడు. మెడ మీద దాకా పెరిగిన ఆమె జుట్టు, కొద్దిగా చిక్కిన శరీరం చూస్తే వెంకటేశ్వర్లకు ఉచ్ఛిష్టం అనే మాట స్ఫురించలేదు. అతని పెదవులు కొద్దిగా కదిలాయి. నా భార్య అనుకున్నాడు అతను. నీ పెళ్ళి అవుతుందని విని వచ్చాను వెంకటేశ్వర్లు. నాకెంతో సంతోషంగా ఉంది. నీ పెళ్ళికి ఉండడానికి వీలవుతుందో కాదో ఇప్పుడే చూసిపోదామని వచ్చాను. భ్రమర నవ్వు సంతోషమల్లే కనిపించలేదు వెంకటేశ్వర్లకి. ఆమె తూలి అక్కడే పడిపోతుందేమో అని అతనికి ఒక్క క్షణంలో అనుమానం కూడా కలిగింది. కానీ ఆమె అతనితో ఇంకేమీ అనకుండా వెనక్కి తిరిగింది. మనం ఇక్కడ ఉండటం లేదు, ఆ ఎదురింటికి వెళ్ళిపోతున్నాం, ఆ పెట్టె తీసుకుని రా అంటూ భ్రమర గబగబా వెళ్ళిపోయింది. దించిన పెట్టెలు మళ్ళీ ఎత్తుకుని బండివాడు ఆమెను అనుసరించాడు. విగ్రహం మాదిరిగా వెంకటేశ్వర్లు అలాగే నిలబడున్నాడు. ఇక నాన్న, నేను జుట్టు తీయించుకుంటాను, మంగళవాణ్ణి పిలిపించు అంది భ్రమర. ఆమె తల్లి అందుకుని, చాలే, నీకేమైనా మతిపోయిందా ఏమిటి అని కసిరింది. భ్రమర కళ్ళ ఎదుటి నుంచి తొలగిపోయినా వెంకటేశ్వర్లు మనసులోంచి తొలగిపోలేదు. ఆమె జీవితంలో ఈ మధ్య గడిపిన రెండు మూడేళ్ల కాలాన్ని భగవంతుడు రబ్బరుతో చెరిపినట్టయింది. భ్రమర చిన్ననాటి నుంచి ఈనాటి వరకు తనదే అనిపించింది అతనికి. భ్రమర కాకుండా మరొకరిని ప్రేమించటం, మరొకరిని ముట్టుకోవటం, ముద్దు పెట్టుకోవటం అసంభవం. తనకు భ్రమరే కావాలి. వెంకటేశ్వర్లు చకచకా తండ్రి దగ్గరికి వెళ్ళాడు. తండ్రి తన వంక ఆశ్చర్యంతోనూ అసహ్యంతోనూ చూసి ఏ అనేటప్పటికీ అతని గుండె బద్దలైపోయింది. లాభం లేదు, తన కోరిక ఆయనతో చెప్పటం అసంభవం. ఇక కనీసం భ్రమతోనైనా తన అప్రయోజకత్వం చెప్పేస్తే ఆమె ఏదైనా ఉపాయం చెప్పచ్చని వెంకటేశ్వర్లు వీధి దాటి భ్రమర ఇంట ప్రవేశించాడు. ఆమె ఎక్కడా కనిపించలేదు. ఆమె తండ్రి ఇంట్లో ఉన్నట్టు లేడు. తల్లి మడి కట్టుకుని వంటింట్లో ఉంది. పిన్ని, భ్రమర ఏది? ఏమో నాయన, గదిలో లేదా? ఊరు నుంచి వచ్చి ఇంకా స్నానమైనా చేయలేదు చూడు. వెంకటేశ్వర్లు గది దగ్గరికి వెళ్ళి భ్రమరా అని పిలిచాడు. సమాధానం లేదు. అతను తలుపు నెట్టాడు. దగ్గరగా వేసున్న తలుపులు తెరుచుకున్నాయి. లోపల దృశ్యం చూసి వెంకటేశ్వర్లు నిశ్చేష్టుడై నిలబడ్డాడు. గది నిండా వెంట్రుకలు, వికారమైన తలతో భ్రమర పక్క మీద పడి ఎక్కెక్కి ఏడుస్తోంది. ఆమె భ్రమర అయి ఉంటుందని వెంకటేశ్వర్లు ఊహించవలసి వచ్చింది. అతను ఆమెను గుర్తుపట్టలేదు ఆ తలతో. ఇక వెంకటేశ్వర్ల వివాహం వైభవంగానే జరిగింది. కానీ పెళ్లికి భ్రమర రాలేదు. ఆ అవతారంతో ఎలా వస్తుంది? భ్రమరను పెళ్లి చేసుకోలేకపోయినందుకు వెంకటేశ్వర్లు తన మనస్సుకు సులభంగానే సమాధానపరుచుకోగలిగాడు. ఏమంటే భ్రమర జ్ఞాపకం రాగానే అతనికి ఆనాడు చూసిన భ్రమర తల తప్ప చచ్చినా మరొకటి జ్ఞాపకం వచ్చేది కాదు. మరి ఇదండి కథ.